జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం హిందూ ధర్మం గ్రూపులో మిత్రుడు చంద్రారెడ్డి గారు, ప్రొటెక్ట్ సంస్థ అధ్యక్షులు చీరాల వారు ఒక ప్రశ్న అడిగారు. మహాభారతంలో కౌరవులలో వంద మందిలో ధర్మము తెలిసినవాడు, ధర్మం గురించి మాట్లాడినవాడు వికర్ణుడు. కురుసభలో నాడు ద్రౌపదీ మాతకు జరిగిన అవమానానికి పాండవులకు కౌరవులు మాయాజ్యోతంతో అవమానపరిచినప్పుడు కూడా ధర్మంగా మాట్లాడింది ఒక్క వికర్ణుడే ఆ కురుసభలో. మరి అటువంటి వికర్ణుడిని పాండవులు ఎందుకు కురుక్షేత్ర యుద్ధంలో సంహరించారు? మరి శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు అలా చేయనిచ్చారు అని అడిగారు ఆయన. దానికి సమాధానం మహాభారతంలో అయితే లేదు, కానీ దానికి అనుబంధంగా ఉండే వేరే గ్రంథాల్లో ఉంది. మహాభారతంలో అయితే కురుక్షేత్రానంతరము ధృతరాష్ట్రుడు అడుగుతాడు కృష్ణుడిని, ఎందుకు నా వంద మంది కుమారులు చనిపోయారంటే, దానికి నువ్వు పూర్వజన్మలో వంద పక్షులను ఒకేసారి సంహరించావు, అందుకు యాభై జన్మల తర్వాత నువ్వు ఈ ధృతరాష్ట్రునిగా జన్మించావు, నీ వంద మంది కుమారులు కూడా ఆ పాపం వల్లే చనిపోయారని చెప్తారు. అది వికర్ణుడి గురించి అయితే కవర్ చేయదు. వికర్ణుడి గురించి కవర్ చేసే ఇది చెప్పాలంటే మహాభారతంలో కాకుండా వేరే గ్రంథంలో ఉన్నది చెప్తాను, కొద్దిగా జాగ్రత్తగా వినండి అందరూ మా రెడ్డి గారితో పాటుగా. కురుక్షేత్రానంతరము ముప్పై ఆరు సంవత్సరములు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు, పాండవులు ఉన్నారు. ఒక పదిహేను ఏళ్ళ వరకు ధృతరాష్ట్రుడు కూడా ఉన్నారు భార్యతో సమానంగా. అయితే కురుక్షేత్రానంతరము మహానుభావుడు మహాభారత రచయిత వ్యాసుల వారు ఒకనాడు ద్వారకాకు వెళ్ళారు. శ్రీకృష్ణ పరమాత్మని కలుసుకున్నారు. కలుసుకుని అక్కడి నుంచి తిరిగి మళ్ళా తన ఆశ్రమానికి వచ్చేస్తూ ఉన్నారు. వచ్చేస్తూ ఉండగా శిష్యుడితో అతను ఆ పడమర సముద్రం గుండా నడుచుకుంటూ వస్తున్నారు. అంటే మనకు నేడు మనం పిలిచే అరేబియా మహాసముద్రం అంటాం మనం, దాన్ని ఆ సముద్రం గుండా నడుచుకుంటూ వస్తున్నారు. అప్పుడు ఒక శిష్యుడు మన జయచంద్రారెడ్డి గారు, మన చంద్రారెడ్డి చీరాల ప్రొటెక్ట్ సంస్థ అధ్యక్షుల్లాగా అడిగారు, మహాత్మా గురువుగారు వ్యాసు వ్యాస మహాత్మా, మరి వికర్ణుడు ధర్మాత్ముడు, ధర్మం తెలిసినవాడు. రెండుసార్లు కురుసభలో కూడా ఆయన ధర్మంగా మాట్లాడారు. ఎందుకు ఇలా అధర్మంగా ద్రౌపది మాతను అవమానపరుస్తున్నారు అని కూడా అడిగారు. కర్ణుడు అతడిని వారించారు. ఇతరులు కూడా ఎవరు అతనికి అనుకూలంగా మాట్లాడలేదు. అయితే ధర్మంగా మాట్లాడింది మాత్రం వికర్ణుడే. మరి అట్లాంటి వికర్ణుడిని ఎందుకు పాండవులు కురుక్షేత్రంలో సంహరించారు? శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఎందుకు మరి వారింపలేదు అని ఆ శిష్యుడు అడిగాడు వ్యాస మహానుభావుడిని. వ్యాసుల వారు చిన్నగా నవ్వుకున్నారు. సరే నాయన, పద, ముందుకు పద, చెప్తానులే అంటూ అలా ముందుకు సాగారు. అలా ముందుకు వెళ్తుండగా ఆ సముద్రపు ఒడ్డున ఒక శంకువు కనిపించింది. శంకువు అంటే మనకు తెలుసు కదా, కోన్. ఆ కోన్లో ఒక జీవి ఉంటుంది. ఆ జీవి చనిపోతే ఆ శంకు ఒడ్డు కొట్టేస్తుంది. ఆ శంకులో ఉండే జీవి చనిపోవడం వల్ల దాటిని చీమలు ఇతర పురుగులు తినేస్తాయి. తెలుసు కదా మనకందరికీ. అలాగే జరిగింది. ఆ శంకువు కనిపించింది ఆ శిష్యుడికి. ఆ శిష్యుడు ఆ శంకువును తీశాడు. తీసేసరికి అతనికి ఆ శంకువులో నుంచి చీమలు ఇతర పురుగులు వచ్చి ఇతని చేయికి కుట్టాయి. వెంటనే ఈ శిష్యుడు ఆ శంకువును కోపంతో సముద్రపు నీటిలోనికి దూరంగా విసిరేశాడు. ఇంకా అతని చేయి చుట్టూ కొన్ని చీమలు ఇతర పురుగులు ఉండి అతని చెయ్యి కుట్టాయి. అప్పుడు అతను ఆ చెయ్యిని చుట్టూరు నులుముకుంటూ ఇలా ఇలా నులుముకుంటూ ఆ చెయ్యికున్నటువంటి చీమలను క్రిములను చంపేశాడు. ఆ శంకు లోపలికి విసిరేశాడు. అప్పుడు వ్యాస మహర్షి అడిగాడు శిష్యుడిని, నాయన, ఎందుకు అలా శంకువును దూరంగా నీటిలో విసిరేశావు? అందులో చాలా చీమలు ఇతర పురుగులు ఉన్నట్లున్నాయే, అవన్నీ చచ్చిపోతాయి కదా. ఆపై నువ్వేంటి చెయ్యికి అలా నులుపుతున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. గురువుగారు, ఈ శంకువు మనకు ఉపయోగపడుతుందని తీసుకుందాం అనుకున్నాను, తీశాను. కాకపోతే ఈ శంకువులో చనిపోయిన పాత జీవి ఏదో ఉన్నది, వాటిని తినడానికి వచ్చేటువంటి పురుగులు చీమలు అన్నీ ఉన్నాయి. అవి బయటకు వచ్చి నా చెయ్యి కుట్టాయి, నా చెయ్యికి నొప్పెట్టింది. అందుకనే నేను ఆ శంకు నీటికి దూరంగా విసిరేసాను నీటిలోకి. నా చెయ్యికి ఇంకా కొన్ని చీమలు కుట్టాయి మహాత్మా, నా చెయ్యి నొప్పి పెడుతుంది, ఇదిగో ఎర్రగా కమిలిపోయింది. అందుకే ఇక్కడ ఉన్న చెయ్యికి అంటుకున్నటువంటి చీమల్ని పురుగుల్ని నులిపేసి చంపేశాను అన్నాడు. అనేసరికి అంటే నాయన నీకు ఆ శంకులో ఉండే చీమలు పురుగులు అన్నీ కుట్టాయా, కొన్నే కుట్టాయా అని అడిగాడు. మహాత్మా నాకు అన్నీ కుట్టలేదు, కొన్ని చీమలు కొన్ని పురుగులు నా చెయ్యి కుట్టాయి, అందుకని నేను ఆ శంకుని నీటిలో దూరంగా విసిరేసాను, నా చెయ్యికి అంటుకుని ఉన్నటువంటి కొన్ని క్రిములని చీమల్ని చంపేశాను అన్నాడు. ఓహో, అంటే అన్ని చీమలు పురుగులు నీకు కుట్టలేదు, కానీ అన్నిటినీ చంపేస్తూ నువ్వు ఆ శంకుని సముద్రంలోకి విసిరేసావు, అని చచ్చిపోతాయి. ఇప్పుడు చేయకున్నటువంటి కూడా వాటిని కూడా కూడా నువ్వు గట్టిగా నిలిమేసావు, అవి చనిపోయినాయి. మరి ధర్మమేనా నీకు? నీకు అన్నీ కొట్టలేదు కదా, మరి అన్నీ నీకు కొట్టినప్పుడు అన్ని చీమల్ని అన్ని పురుగుల్ని ఎందుకు చంపేశావు, ఇది ఏమి ధర్మము నీకు అని అడిగాడు. ఆ మహాత్మా అర్థమైంది అర్థమైంది నిజమే, నాకు అన్నీ కుట్టలేదు, అన్నీ నాకు హింసించలేదు, కానీ మరి నా చెయ్యికి కుట్టే కదా అనే ఉద్దేశంతో అన్ని చీమల్ని అన్ని పురుగుల్ని నేను నా చెయ్యికున్న వాటిని నులిమి చంపేశాను, ఉన్న వాటిని సముద్రంలో పడేశాను, అది తప్పే అన్నాడు. తప్పు కాదు నాయన, అది నీ ధర్మము. నీ చెయ్యికి వచ్చేటువంటి ఆ శంకువులో ఉన్నటువంటి క్రిములు చీమలు నీకు కుట్టాయి, కుట్టడము వాడి ధర్మం, వాడికి ప్రమాదం వస్తుందేమో కుట్టాయి. నీ ధర్మం ఏంటి? నీ చెయ్యికి కుడుతున్నాయి చీమలు పురుగులు అని నువ్వు వాటిని నులిమేసావు, ఉన్న వాటిని అనుకోకుండా ఆ కోపంలో సముద్రం లోపలికి తీసేసావు, అంతే కదా. అలాగుననే ఇందాక నువ్వు అడిగావే ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధములో వికర్ణుడిని ఎందుకు చంపారు పాండవులు యుద్ధములో? అతడు ధర్మం తెలిసినవాడు కదా, పాండవుల పక్షాన మాట్లాడాడు కదా కురుసభలో అని అడిగావు కదా. నిజమే, వికర్ణుడు పుణ్యాత్ముడే, ధర్మం తెలిసినవాడే. కానీ అతడు అధర్మం పక్షాన కురుక్షేత్రంలో యుద్ధం చేశాడు. అలా యుద్ధం చేయడము అతని ధర్మము. ఎందుకంటే అతని అన్నదమ్ములు, అతని రాజు ధృతరాష్ట్రుడు చెప్పే విధంగా అతను కౌరవుల పక్షాన యుద్ధం చేశాడు.
అతని ధర్మాన్ని అతను నిర్వహించాడు. కానీ పాండవులు కురుక్షేత్రంలో తమతో అధర్మంగా యుద్ధం చేస్తున్నారు కౌరవులు అని తెలిసి వారిని అందరినీ మట్టు పెట్టారు కౌ పాండవులు. వీళ్ళ ధర్మం వీళ్ళు చేశారు, వాళ్ళ ధర్మం వారు యుద్ధం చేశారు. కానీ అధర్మం పక్షాన యుద్ధం చేశాడు కదా వికర్ణుడు, గనుక అధర్మం పక్షాన యుద్ధం చేసిన వికర్ణుడిని తప్పనిసరి సంహరించారు పాండవులు. అది అక్కడ ఉన్నటువంటి ధర్మం నాయన అని చెప్పుకొచ్చాడు వ్యాసుల వారు అతని శిష్యుడికి. ఇదే సమాధానము నా మిత్రుడు చంద్రారెడ్డి ప్రొటెక్ట్ సంస్థ చీరాల వారికి. జై శ్రీమన్నారాయణ.